జూలై పద్దెనిమిదిన మన నలభై నాలుగో డివిజన్ శ్రీ గుడిపూడి జగదీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా కమిటీ పెద్దలందరూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పుట్టినరోజు సందర్భంగా ఏం చేద్దాం అనుకుంటే నలుగురికి, నిరాశ్రయులకి, అభాగ్యులకి, యాచకులకు అన్నదానం చేయాలని నిర్ణయించారు. అదేవిధంగా అన్నదానం కార్యక్రమంలో అందరూ కమిటీ సభ్యులు ముందుకొచ్చి చేద్దామని నలు అన్న పుట్టినరోజున నలుగురి కడుపు నింపాలని వచ్చారు. వచ్చి ఈ అన్నదాన కార్యక్రమానికి చేయడం జరిగింది. అలాగే మన జగదీష్ అన్న కూడా వచ్చారు. కాబట్టి ఇలాంటి మంచి పనుల్లో మనం ఎప్పుడూ ముందుండాలని, ఐకమత్యంతో ముందుకు ఇలాగే వెళ్ళి ఎన్నో మంచి పనులకు శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ జగదీష్ అన్నకి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఆయనకి సుఖంగా ఉండేటట్టు ఆశీర్వదించాలని, ఇలాగే మంచి పనులని మరి ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ కమిటీ సభ్యులందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
Happy birthday to you.
రండి రండి బాబాయ్ రండి.
Happy birthday to you.
రండి రండి బాబాయ్ రండి.
Happy birthday to you.